హరి ఓం. నమో భగవతే శ్రీరమణాయ. 1935లోనే నవంబర్ 19ని అంబాలా నుంచి రామచందర్ అని ఒకరు
హ్మ్.
అడుగుతున్నారు భగవాన్ని, హృదయం ఎక్కడుంది, ఆత్మానుభవం అంటున్నారు, అది ఎలాంటిది అని అడిగారు.
హ్మ్.
అప్పుడు మహర్షి అన్నారు, హృదయం శారీరకాన్ని ప్రస్తావించడం లేదు, ఈ హృదయం శరీరాన్ని గురించి మాట్లాడడం లేదు.
హ్మ్.
ఆధ్యాత్మికాన్ని హృదయం, హృత్ ప్లస్ అయం, కేంద్రం అదే ఆధ్యాత్మికాన్ని చెప్తుంది. హృదయము అంటే కేంద్రము అన్నారు. అంటే ఆ కేంద్రంలో నుంచే, ఇక్కడి నుంచే తలుపులు పుడతాయి. అక్కడే ఆ తలంపులు, ఎక్కడైతే తలంపులు పుడుతున్నాయో దాని కేంద్రమే హృదయం.
హ్మ్.
ఆ హృదయంలో నుంచే పుడతాయి తలంపులు, పుట్టి వాటి వృద్ధి వాటి లయము కూడా అక్కడే.
హ్మ్.
ఇందాక చెప్పుకున్నా నాలో నుంచే
హ్మ్.
తలంపుల మూలంలో నిలబడితే నాలో నుంచే తలంపులు పుడుతున్నాయి, నాలోనే నిలుస్తున్నాయి, నాలోనే కలుస్తున్నాయి.
హ్మ్.
కాబట్టి తలంపులు ఇందే పుడతాయి, వాటి వృద్ధి కూడా అక్కడే, లయము కూడా అక్కడే.
హ్మ్.
మనస్సు అంటేనే సంకల్పాలు కదూ.
అవును.
సంకల్పాలు తీర్చిందే ఈ ప్రపంచం. ఆ సంకల్పాలు ఈ ప్రపంచాన్ని ఇలా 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 అనుకొని చూస్తున్నాయి.
హ్మ్.
అన్నింటికీ హృదయం మధ్యంలో ఉంది, అన్నిటికీ హృదయం మధ్యంలో ఉంది. యతోవా ఈమాని భూతాని జాయంతే, ఎందుండి ఈ ప్రాణులన్నీ పుడుతున్నారో అది బ్రహ్మమని ఉపనిషత్తులు చెప్తున్నాయి. అదే హృదయం, అదే బ్రహ్మం. బ్రహ్మమే హృదయం, హృదయమే బ్రహ్మం.
హ్మ్.
అని నుంచే సమస్త లోకాలు, సమస్త జీవులు తలంపుల రూపంలో కలిగి కాసేపు తెలియబడి మళ్ళీ దానిలోనే కలిసిపోతూ ఉంటాయి అన్నారు భగవాన్. అంబాలా నుంచి వచ్చిన రామచంద్ర గారికి అడిగిన ప్రశ్న, హృదయం ఎక్కడుంది, ఆత్మానుభవం అంటే ఏమిటి అని అడిగిన దానికి చెప్తారు ఈ సమాధానం.
హ్మ్.
మరి అట్టి హృదయానుభవం ఏ విధంగా ఉంటుంది అని అడిగాడు ఆయన. ఎవరికైనా కానీ ఆత్మానుభవం లేని క్షణం ఉంది
హ్మ్.
ఉందా ఎవరికైనా?
ఆ! లేదు, నేనున్నాను కదా ఎప్పుడు.
ఎవడు తాను ఆత్మ కంటే భిన్నమని అనుకోడు. నాకంటే నేను భిన్నమనుకుంటాడా?
హుహు.
వాడే ఆత్మ.
హ్మ్.
ఆ ఆత్మే హృదయం. నీకంటే వేరుగా హృదయం ఎక్కడుంది?
లేదు. నేనే హృదయం.
మరి ఇకనే హృదయం లేని క్షణముందా?
లేదు.
ఆత్మానుభవం లేని క్షణముందా?
నేను నాకంటే వేరని ఎవడు అనుకోడు కదా.
హ్మ్.
ఏ ఆత్మ ఆత్మే హృదయం. హృదయమన్నా ఆత్మన్నా నేనన్నా ఒకటే.
హ్మ్.
ఎక్కడ నేనన్నదుందో అదే హృదయం. ఆ నేనన్నది తనకదే ఉన్నది, ఉన్నానని ఎరిగి కూడా ఉన్నది. అది లేనివాడు లేడే.
హ్మ్.
అబ్బా ఎంత తేలిగ్గా ఉంది.
హ్మ్.
ఏమిటో స్వామి మీరు చెప్తున్నారు కానీ నాకు అది స్పష్టం కావడం లేదండి అన్నారు రామచంద్ర గారు. అప్పుడు మహర్షుల వారు అంటున్నారు, నువ్వు గాఢ నిద్రలో ఉన్నావా? మెలకువలో కూడా ఉన్నావు కదూ?
హ్మ్.
ఈ రెండు అవస్థలో ఉన్నది నీవేనా?
నేనే.
నీవంటే ఆత్మ కదూ?
హ్మ్.
తెలియకపోవడము తెలియడము దీనిలోనే కదా భేదం.
అంతే.
మెలకువలో అన్నీ తెలుస్తా, నిద్రలో తెలియడం లేదు. తెలిసినా తెలియకపోయినా నువ్వున్నావు కదా.
ఉన్నాను.
ఇదిగో మనస్సులోనే జగత్తు ఉదయము అస్తమమును.
హ్మ్.
మనసులోనే జగత్తు పుడుతోంది, మనసులోనే జగత్తు అస్తమిస్తోంది. ఉదయ అస్తమయాలు ఆత్మస్వరూపమైన నీకు లేవు. నీలోనే భావన కలిగేసరికి అది మనసు అయ్యి దానిలోనే జగత్తు ఉదయించడము జగత్తు అస్తమించడము జరుగుతుంది.
హ్మ్.
అవునా?
హ్మ్.
కాబట్టి ఉదయాస్తమయాలు ఆత్మస్వరూపమైన నాకు కావుగా.
కాదు, మనసువి.
ఆత్మ వేరు, మనస్సు నుంచి పుట్టింది,
హ్మ్.
పెంచి లయింపచేసింది. దీని అంతఃస్తోత్రం నువ్వేగా.
నేనే.
నేను ఆత్మని, నా నుంచే మనస్సు అనేది పుట్టింది, ఈ లోకాన్ని పెంచింది, మళ్ళీ లయింపజేసింది.
హ్మ్. హ్మ్.
వీటికి అంతఃసూత్రంగా ఆధారంగా ఉన్నది ఆత్మస్వరూపమే కదా.
హ్మ్.
ఎవరు నువ్వని అడిగితే ఏమంటావు?
నేను ఆత్మనే.
నీ చేతిని రొమ్ము కుడివైపున తాకించి నేను అంటావా లేదా?
అంటాను.
అప్పుడు నీవు ఊహించినా ఊహించకపోయినా ఆత్మ అక్కడ ఉందని నిర్దేశిస్తున్నావు కదా.
హ్మ్.
ఆ విధంగా ఆత్మ నీకు తెలియకపోతే అక్కడ ఎందుకు తట్టి నేను అంటావు?
హ్మ్.
నువ్వు ఎరిగే ఉన్నావు కాబట్టి.
అది.
ఎరగని దాన్ని ఇక్కడుంది అక్కడుందని చూపించలేవు కదమ్మా.
చూపించలేం.
కాబట్టి మనోదేహాలను ఆత్మని భ్రమించి మనుషుడు ఈ వ్యధల పాలవుతున్నాడు.
హ్మ్.
ఈ దేహాన్నిను ఆ మనస్సును
హ్మ్.
నేననుకుని వ్యధల పాలవుతున్నాడు. ఆ యథార్థ జ్ఞానం వల్ల, యథార్థం కాని అజ్ఞానం వల్ల ఈ గందరగోళం అంతా జరుగుతుంది. మనకు కావలసింది ఈ అజ్ఞానం తోసివేయడమే,
హ్మ్.
దాని ఫలితం జ్ఞానమే.
అజ్ఞానం, జ్ఞానాన్ని స్వరూపాన్ని నువ్వు పొందక్కర్లేదు. దాని అడ్డుగా ఉన్నది ఏమిటి? అడ్డుగా ఉంది దేహము, మనస్సు, నేను అనుకున్న భావన.
అంతే.
భావన వదిలే చాలు, అదే నీ స్వరూపం, అదే మోక్షం, అదే సత్యం. కాబట్టి అజ్ఞానాన్ని తోసివేయడం, దాని ఫలితం ఆత్మజ్ఞానం. చెప్పినప్పుడు ఆ పృచ్ఛకుడైనటువంటి రామచంద్ర గారు, మరి ఈ మనసును నిరోధించేగలగా భగవాన్? భగవాన్ అంటున్నారు, మనస్సు అంటే ఏమిటి అసలు? తర్వాత నిరోధిద్దుగానిలే, పైగా అది ఎవరిది అన్నారు భగవాన్. ఇప్పుడు పృచ్ఛకుడు అంటున్నాడు, మనస్సు సదా చంచలంగా ఉంది భగవాన్, దాన్ని వశం చేసుకోలేకపోతున్నాను అన్నాడు. మహర్షుల వారు అంటున్నారు, మనస్సు స్వభావమే చంచలత. అది చంచలంగా ఉందంటావంటే చంచలంగా ఉంటేనే మనసు అంటారు. మనసు, నా మనసు చంచలంగా ఉంది అంటున్న నువ్వు మనసువా?
కాదు.
నీ మనోచాంచల్యాన్ని తెలుసుకుంటున్న నువ్వు మనసువు కావు. మనసు లేస్తూ పడుతూ ఉంటుంది కదా, కాబట్టి అది అశాశ్వతము, కలిగి తొలిగేది. అవునా? నువ్వో నిత్యుడివై ఉన్నావు. ఉన్నది ఒక్కటే, అదే ఆత్మ. ఆత్మలో కుదురుకోవడమే నీ కర్తవ్యం. అది కలుగుతూ ఉంటుంది, రకరకాలుగా మారుతూ ఉంటుంది, తొలుగుతూ ఉంటుంది. దాని ఊసు నీకెందుకు? అవునా? అందుచేత నువ్వో నిత్యుడివై ఉన్నావు. అది కలుగుతూ ఉంటుంది, కాసేపు ఉంటుంది, పోతూ ఉంటుంది, వచ్చిపోయేది కదా. భ్రమాండమైనది, కల్పనల సమాహారమై ఉన్నది. అది కాసేపు ఉంటుంది, అది ఉన్నది, అది ఇలా ఇలా ఉంది అనుకుని నీకు తెలుసుకునేటువంటి ఆత్మస్వరూపుడవై ఉన్నావు. అట్టి నీవు నిత్యుడవు. ఉన్నదొక్కటే, అదే ఆత్మ, అదే నువ్వు. ఆత్మలో కుదురుకోవడమే కర్తవ్యం. మనస్సు మాట పట్టించుకోక అసలు దాని ఊసు ఎందుకు నీకు? దాని మూల అసలు ఎక్కడి నుంచి వచ్చిందో చూడు.
ఎప్పుడు నువ్వు అలా చూసావో ఇప్పుడు ఆ ఆత్మను వదిలి మనసు మాయమైపోతుంది. చూస్తే లేదు, చూడకపోతే పోదు.
హ్మ్.
కాబట్టి చూడడం ఒక్కటే నువ్వు చేయవలసింది. అయితే మనోనిగ్రహం అక్కర్లేదంటారా? మనసుని ఇంకా నిగ్రహించక్కర్లేదనమాట. అప్పుడు మహర్షి అన్నారు, నీవు ఆత్మజ్ఞుడవైతే నువ్వు నిగ్రహించేందుకు మనసే ఉండదు.
అది. <chuckles>
నువ్వు ఆత్మస్వరూపుడవై అనుభవం నీకు కలిగాక ఇక నువ్వు ఇదేం నిగ్రహించడానికి మనసు ఎక్కడుంది? నిన్ను విడిచి ఏదీ లేదుగా.
హ్మ్.
మనస్సు మాయం కావడం అంటే ఏమిటి? ఆత్మస్వరూపమైపోయి నీలో కలిసి నీవే అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి ఆత్మజ్ఞులో మనస్సు క్రియాపరంగాను నిష్క్రియాపరంగాను ఉండవచ్చు.
హ్మ్.
ఆత్మస్వరూపంలో మనసు కాసేపు క్రియలు చేస్తూనూ ఉంటుంది, క్రియలు చేయకుండానూ ఉంటుంది.
హ్మ్.
అది నీలోనిదే కదా, నీ వల్ల ఉన్నదే.
హ్మ్.
కాసేపు పనులు చేస్తే చేస్తుంది, కాసేపు చెయ్యదు. దాని సంగతి నీకెందుకు?
అది.
అది నీలోందే కదా, నువ్వే, నీదే కదా.
హ్మ్. నేనే. హ్మ్.
కాసేపు పనులు చేస్తే చెయ్యని, మానేస్తే మానే, దానివల్ల నీకు ఒరిగేది తరిగేది లేదుగా.
లేదు.
తెలుసుకో.
హ్మ్.
వాడికి మిగిలేది ఆత్మ ఒక్కటే. అది ఎన్నిసార్లు అది లేచొచ్చి ఎన్ని క్రియలు చేసినా ఏ క్రియలు చేయకపోయినా నీకేమీ ఉన్నది నువ్వేగా.
నేనే.
కాబట్టి వానికి మిగిలి ఉంది ఆత్మే. జగము మనోదేహాలు ఆత్మని విడిచి ఉన్నాయా ఏమిటి?
లేదు.
కాసేపు ఉంటాయి, కాసేపు పోతాయి, లేదా తెలియబడుతూ ఉంటాయి కదా.
హ్మ్.
అవి కలిగినా తొలగినా నువ్వు అలాగే ఉన్నావు కదా.
హ్మ్.
ఈ మనోదేహాలు ఈ జగత్తును ఆత్మని విడిచి ఉండగలవా?
ఉండలేవు.
కనుక అవి ఆత్మ నుంచే ఉబుకుతున్నాయి, దానిలోనే ఉడుగుతున్నాయి.
హ్మ్. హ్మ్.
అవునా?
అవును.
ఆత్మకు వెలిగా నేను అన్న నీ చైతన్య స్వరూపాన్ని విడిచి వాటికి ఉనికుందా?
లేదు.
అవి ఉండగలవా?
ఉండలేవు.
మరి అలాంటప్పుడు అవి ఆత్మ కంటే వేరేలా అవుతాయి? ఆత్మ ఎందే అలా కాసేపు సముద్రమందే అలలు కాసేపు కలుగుతూ తొలుగుతూ ఉన్నట్లుగా అలా ఉంటాయంతే.
హ్మ్.
కాబట్టి ముందు నిన్ను నువ్వు తెలుసుకో.
హ్మ్.
ఆ నీడల జోలికి ఎందుకయ్యా వెళ్తావు? అవి ఆత్మను ఏ విధంగానూ ఏమీ బాధించి, నాకెంత బాధ కలుగుతుంది, నాకంత బాధ కలుగుతుంది కదా అని మనసు దాని వికారాలన్నీ చెందుతూ ఉంటే అది నాది అనుకుంటున్నావు నువ్వు, అది నేను అనుకుంటున్నావు.
హ్మ్.
అసలు నువ్వు కాదు, నీది కాదు, అన్ని దానివి అనుకోవడం వల్లే వచ్చింది.
ని అదే. హ్మ్.
ఆత్మనః సచ్చిదంశస్య బుద్ధే వృత్తి రితిద్వయం సంయోజన వివేకేన జానామి. ఆత్మ ఎందు సచ్చిత్ అంశ అంతఃకరణలో ప్రతిఫలించడం వల్ల రెండోవ నేను ఉన్నట్లు కనిపిస్తోంది అంతే. ఇది ఎవరా అని ప్రశ్నించక అదే సత్యం అనిపిస్తుంది అన్నారు ఆత్మబోధలో శంకర్ల వారు. సచ్చిదంశ దాని నిజస్వరూపం తెలియక బుద్ధికి ఇలాగ ఇది నేను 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 అంటూ ఇలా చేసా అలా చేసా అది ఇది సత్యం అన్నట్టు పరిభ్రమిస్తున్నావు అంతే తప్ప ఆత్మకు వెలిగా దానికి ఉలికే లేదు. ఆత్మస్వరూపం నిన్ను విడిచి వేరుగా ఎక్కడున్నాయి? కాబట్టి నీ స్వరూపాన్ని నువ్వు తెలుసుకో. ఆ నీడల జోలి నీకెందుకు? అవి ఆత్మను ఏ విధంగానూ బాధించలేవు. బాధిస్తాయా?
బాధించవు
అని తెలుసుకో అన్నారు. మళ్ళీ శ్రీ భగవానే వివరించారు. ఆత్మ హృదయమే, హృదయమే ఆత్మ.
ఆత్మ.
హృదయం స్వయం ప్రకాశమై ఉన్నది. హృదయం నుంచే తేజస్సు ఎగిసి మనోస్థావరమైన మేధకి ప్రసరిస్తుంది. ఆ హృదయంలో నుంచే, అంటే నేను అన్న అచ్చిత్ స్వరూపంలో నుంచే ఒక వెలుగు కిరణం ఎగిసి లేచి మనోస్థావరమైన మేధస్సుకు ప్రవహిస్తుంది. ఆ వెలుగు కిరణం మేధస్సు మీద పడితే, అంటే శిరస్సు మీద మెదడు మీద పడితే ఆత్మకి ఆభాసం మనస్సు. అప్పుడు మనసు ప్రకాశిస్తుంది ఆత్మ ప్రకాశం వల్ల. అది ప్రపంచాన్ని చూస్తుంది. ఆత్మ ప్రకాశం వల్ల ప్రకాశింపబడిన మనస్సు ఆత్మను చూడదు, ప్రపంచాన్ని చూస్తుంది. మనసు సహాయం వల్లే జగత్తు కనపడుతుంది. ఆత్మ ఇచ్చిన వెలుగు మూలంగానే కదా మనసు జగత్తుని తెలుసుకోగలుగుతోంది. మనసు జగత్తుని ఇంద్రియాల ద్వారా వెళ్ళి తెలుసుకోగలదా?
లేదు,
తెలుసుకోలేదు. ఆత్మ ఇచ్చిన ఆత్మ ప్రకాశ మూలముగానే మనసు జగత్తుని తెలుసుకోగలుగుతుంది. తనకే ఆ దీప్తి లభించినప్పుడు ఆత్మకి, ఆ మనసుకే స్వయం జ్యోతి, స్వయమైనటువంటి శక్తి లేనప్పుడు దానికి జగత్స్పృహే ఉండదు కదా. ఈ జగత్స్పృహ కలుగుతోంది అంటే, నేను నాది అంటూ మనసు చలిస్తోంది అంటే దానికి శక్తి ఎవరు? ఆత్మయే.
ఆత్మశక్తి.
మన స్వయం శక్తి కాదు కదా.
హుహు.
అందుచేత ఆ వెలుగు మూలంగానే మనసు జగత్తుని తెలుసుకుంటోంది. తనకే ఆ దీప్తి లేనప్పుడు దానికి జగత్తు స్పృహ ఎలా ఉంటుంది?
హ్మ్.
కాబట్టి ఆ వెలుగు ఆ మనసుకు లేక దానికి జగత్ స్పృహ ఉండదు కదా.
ఉండదు.
ఆ తేజోమూలంలోకి మనస్సుని మరల్చు, నాకు వెలిగేది కదా.
హ్మ్.
జగత్తుకి వెలిగేది అంటే సూర్యచంద్రులు అంటున్నావు.
హ్మ్.
అవును, సూర్యచంద్రులకు తెలుసుకునేది ఏది అంటే కన్ను అంటున్నావు. కంటికి వెలిగేది అంటే మనస్సు అంటున్నావు. మనసుకి వెలిగేది అంటే నేను అంటున్నావు.
హ్మ్.
మరి నేను అన్నటువంటి ఆ రశ్మి కిరణం లేవకపోతే
ఇవేమీ లేవు.
మనసుకు వెలిగేది ఆ కిరణపు వెలుగులోనే మనసు వెలుగును పొందుతోంది. ఆ వెలుగులోనే ఇంద్రియాల ద్వారా మనసు జగత్తులో తిరుగుతోంది.
హ్మ్.
జగత్తుకి వెలుగు ఇంద్రియాల ద్వారా నీ చిన్మయ స్వరూపపు ప్రకాశమే మనసుకి, ఇంద్రియాలకి, లోకానికి వెలుగు. ఆ వెలుగే లేకపోతే మనసుకి స్వయం జ్యోతిత్వం ఎక్కడుంది?
లేదు.
కాబట్టి ఆ మనసుకి ఆ వెలుగు మూలంగా మనసు జగత్తును తెలుసుకుంటోంది. తనకే ఆ ప్రకాశం లభించినప్పుడు దానికి జగత్ స్పృహే ఉండదు కదా.
హ్మ్.
కాబట్టి నువ్వు నాకు వెలుగేమిటా అని తేజోమూలంలోకి నీ మనసును మరలించు. అప్పుడు విషయ జ్ఞానం అంతా లయించిపోయి ఆత్మ ఒక్కటే హృదయ రూపంలో వెలుగుంది. తేలిగ్గా ఉన్నాయి కదా మాటలు.
హ్మ్. హ్మ్.
మరి దాన్ని నేను నీ మనస్సుని తనకి ప్రకాశాన్నిచ్చే దానిలోనికి చేర్చి నిలిపి ఉంచు. అప్పుడు విషయ జ్ఞానం అంతా లయించిపోతుంది. ఆత్మ ఒక్కటే హృదయ రూపంలో వెలుగొందుతూ ఉంటుంది. ఎందుకంటే ఎలాగంటే సూర్యకాంతి, చంద్రకాంతి సూర్య తేజస్సు యొక్క ప్రతిఫలనమే కదా.
హ్మ్.
చంద్రుడికి స్వయం ప్రకాశం ఉందా?
లేదు.
లేదు. సూర్య ప్రకాశ ప్రతిఫలనం వలనే చంద్రుడు ప్రకాశించగలుగుతున్నాడు. సూర్యుడు అస్తమించినప్పుడు వస్తువును నువ్వు చంద్రకాంతి ప్రకాశింపచేస్తుంది, అవునా?
హ్మ్.
చంద్రకాంతి స్వయం కాదు, చంద్రుడి నుంచి చేరిందే.
అవును. హ్మ్.
సూర్యుడు అస్తమించినప్పుడు ఈ చంద్రుడి నుంచి, సూర్యుడి నుంచి చేరిన ప్రకాశం చంద్రుని ద్వారా వెన్నెల రూపంలో అన్నిటి ప్రకాశింపచేస్తుంది.
హ్మ్.
మళ్ళీ సూర్యోదయం వేళ వెలవెలపోయిన చంద్రబింబం ఇంకా ఆకాశంలో ఉన్నా అది ఎవ్వరికీ పనిలేదు.
హ్మ్.
సూర్యోదయం అయిందనుకో వెలవెల పట్టించుకోరు.
దాన్ని పట్టించుకోరింక.
అలాగే ఎప్పుడైతే ఆత్మ అనే సూర్య ప్రకాశంలో శక్తిని పొందుతున్న మనస్సు సూర్యప్రకాశాన్ని మరి కమ్మి ఆ ప్రకాశంలో ఈ జగత్తునందరినీ చూపిస్తుంది. మనస్సు అనేటువంటి చంద్రుడు ఎప్పుడైతే సూర్యప్రకాశం సత్యజ్ఞాన ప్రకాశం కలిగిందో, సూర్యుడు వచ్చిన తర్వాత వెలవెలబోయిన చంద్రుని ఎవరు ఎట్లా పట్టించుకోరో, నీ ఆత్మ ప్రకాశం అనుభవం నీకు అదే నా ప్రకాశంలోనే మనస్సు ప్రకాశాన్ని పొంది దానివల్ల దేహేంద్రియాలు ప్రకాశాన్ని పొంది జగత్తుకు ప్రకాశం కలుగుతోంది. జగత్ ప్రకాశము దేహేంద్రియాలే, దేహేంద్రియ ప్రకాశము మనస్సే. మనసుకు ప్రకాశము ఆత్మస్వరూపమైన నేనే అని నీకు జ్ఞానోదయం అయితే ఈ మనస్సు వెలవెలబోయిన చంద్రుని వలె ఉంటుంది, దాన్ని పట్టించుకోవాల్సిన పనే లేదు. అర్థమైందా?
అర్థమైంది అత్తయ్య.
దాని పనే ఉంది. అలాగే మనోహృదయాల సంబంధం అలాంటిదే, సూర్యుడు చంద్రుడు లాంటి సంబంధం. మనస్సు యొక్క ఉపయోగము అది ఆత్మ లేక హృదయ ఆభాసం గనుక మనసు యొక్క ఉపయోగమును అది దాని స్వయంగా ఉండలేదు గనక, అది హృదయం యొక్క ఆభాసే గనక విషయాలు చూడడానికి అది వీలునిస్తుంది. దాని నుంచే వచ్చింది గనక దాని వల్లనే ప్రకాశం పొంది ఉంది కనుక అది విషయాలను చూడడానికి ఉపయోగపడుతుంది. అవునా?
అవును.
మనస్సు అంతర్ముఖమైతే తనకి మూలమైన కాంతి తానే అయి ఉజ్వలంగా వెలగదు. అంతే. అది తన మూలంలోకి వెళ్ళేసరికి తాను అదే
అంతే.
అది ఎప్పుడైతే తన కాంతిని ఇంద్రియాలకి లోకం వైపుకి తిప్పిందో లోకాలను ప్రకాశింపచేస్తుంది. దీనికి ప్రకాశం ఎవరా అని చూసి తన మూలంలోకి అది వెళ్ళిందనుకో, అది ఆ అనంత ప్రకాశమే అయిపోతుంది. అవునా? తానే ఉజ్వల కాంతి అయి వెలుగుతుంది. అప్పుడు మనస్సు మందమై పకటి చంద్రకాంతి వలె లేదు, ఉన్నా అది లేనిదే అయిపోతుంది. కాబట్టి మనస్సుకి విషయ వాసనలు విషయాల వైపుకి ప్రవహిస్తున్నంతసేపు కూడా దాని మూలాన్ని నువ్వు పొందలేవు. ఈ విషయాలకి ప్రకాశాన్ని ఇస్తున్నది ఇదా అని చూస్తే మనస్సు అని తెలుస్తుంది. మనస్సుకి వెలుగేదా అని చూస్తే ఆత్మస్వరూపమైన నీ స్వయం ప్రకాశమే దానికి వెలుగయ్యింది. నా వెలుగులో అది కలిగి చలిస్తోంది, దానికి అదే లేదు అని తెలుసుకున్నప్పుడు అదే మనసుని విషయాల వైపు కాకుండా తన మూలమైన ప్రకాశంలోని దానికి ప్రవహింప చేస్తే ఆ మనసు ఆ మహాప్రకాశంలో ఐక్యమైపోతుంది. సూర్యోదయం తర్వాత చంద్రుని ప్రతిబింబం వెలవెలపోయినట్లు విలువలేనిదే అయిపోతుంది.
అని తెలుసుకోవాలి. ఇప్పుడు మనసును జయించడం ఎలాగా, మనోనిగ్రహం ఎలాగా అన్న ప్రశ్నకి భగవాను ఇంత చక్కటి సమాధానాన్ని ఇచ్చారు. తర్వాత అయినా ఆయన అడిగారు, సన్యాసి అయిన ఒక ఆయన అడిగారు, అంటే ఆత్మ మనస్సుకి అతీతము అంటారు, కానీ మనసు వల్లనే కదా ఆత్మ దొరుకుతుంది. ఆత్మేమో మనసుకి అతీతం అంటారు కదా భగవాన్, కానీ మనసు వల్లే కదా మనకు ఆత్మ దొరికేది. మనోన మనోన మనుతే మనసా నమతం అన్నారు. మనసైవ ఇదమాప్తవ్యం అని కూడా అన్నారు. మనస్సు దానిని చింతింపలేదు అన్నారు. అది మనస్సు చేత చింతించడానికి వీలు కాదు అన్నారు. దాన్ని తెలియగలుగుంది మళ్ళీ మనసు ఒక్కటే అంటున్నారు. ఏమిటి పరస్పర విరుద్ధాలైన వాటిని మేము ఎలా సమన్వయం చేసుకోగలం? శాస్త్రాలు మరి అలా చెప్పింది కదా. మనస్సు దానిని అవాంగ్మానస గోచరం అంటున్నారు కదా.
అవును.
చింతించడానికి కుదరింది అంటున్నారు కదా. మనస్సు ఆ అనంతత్వాన్ని చింతించడానికి కుదరదు అంటున్నారు కదా. మళ్ళీ దాన్ని తెలుసుకోవడానికి మనసు ఒక్కటే గతి అంటున్నారు. ఏమిటి పరస్పర విరుద్ధమైన మాటలు? దాన్ని ఎలాగ సమన్వయం చేసుకోవాలి అని అడిగాడు. అడిగితే అప్పుడు భగవాన్ అన్నారు, ఆత్మానుభూతి నష్ట మనస్సు మూలము వల్ల, అనుభవం కలగాలంటే నష్ట మనసు మూలం వల్లనే, అంటే సంకల్పరహితమైన మనస్సు, ఒక్క తలంపు లేకుండా చేసిన మనస్సుని అంతర్ముఖం చేసి అప్పుడు మనస్సు తన మూలాన్ని తెలుసుకుని తానే అదైపోతుంది.
అది
ఇప్పుడు ఇందాక చెప్పిన అదే కదా, అదైపోతుంది.
అదే
అది కర్త విషయమును చూచటం, కర్త ఒకడు మరొక దాన్ని చూడడం వంటిది కాదు. దీపం చీకటి గదిలో ప్రకాశం నింపుతుంది, కండ్లకి వస్తువుల్ని కనపడేలాగా చేస్తుంది. కానీ సూర్యోదయం తర్వాత దీపంతో పనే ఉంది.
లేదు,
స్వతహా ప్రకాశ అయిన సూర్యుని వైపుకి కళ్ళు తిప్పుకుంటే చాలు.
అంతే.
అలాగే మనసు సంగతి కూడా అలాంటిదే. వస్తువులు చూడడానికి మనసు ఒసగే ప్రకాశం, వస్తువులు చూడడానికి మనసు ఇచ్చేటువంటి కాంతి అవసరమే. వస్తువుని చూడాలంటే మనసు ఇచ్చే ఆభాస కాంతి అవసరమే.
అదే
హృదయాన్ని చూడడానికి మనస్సుని, సూర్యుని చూడడానికి కళ్ళు సూర్యుడి వైపు తిప్పితే చాలు. హృదయాన్ని చూడడానికి మనస్సుని హృదయం వైపుకు మళ్ళిస్తే చాలు. అప్పుడు మనస్సు పోయి హృదయమే ప్రకాశిస్తుంది.
అంతే.
ఆ తర్వాత మళ్ళీ భగవాను కైవల్య నవనీత నుంచి కొన్ని శ్లోకాలు వివరించారు. దాని గురించి మళ్ళీ తర్వాత మనం చెప్పుకుందామమ్మా. హరి ఓం నమః.